జీవముగల దేవుని దృష్టి ఎదుట అసలు సిసలైన ప్రేమ ఏదో, ఆ ప్రేమ యొక్క లోతు, ఎత్తు, పొడవును గూర్చిన సంగతులను మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ఎంతో స్పష్టంగా తెలియచేయబడి ఉన్నది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేనివాడనైతే మ్రోగేడు కంచును గనగనలాడు తాళమునై యుందును. ప్రవచించే కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను, నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమియూ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు. ప్రేమ త్వరగా కోపపడదు. ప్రేమ అపకారమును మనస్సులో ఉంచుకొనదు. ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. ఆ ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నింటినీ నమ్మును, అన్నింటినీ నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము. కానీ పరిపూర్ణమైనది వచ్చినప్పుడు పరిపూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ఇప్పుడు కొంతమట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. అయితే వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఆ ప్రేమ అనగా క్రీస్తే. ఆ క్రీస్తును కలిగిన ప్రతి వ్యక్తి ఈ విధమైన ప్రేమను వారి జీవితంలో కనపరచే వారిగా ఉండాలని ప్రభువైన ఆ దేవుడు ఎంతో కోరుచున్నాడు.